బీసీలకు 52% రిజర్వేషన్లు కల్పించవలసిందే, తప్పుడు సర్వేలతో మమ్మల్ని ఎంతకాలం వంచన చేస్తారు? బీసీల పేరుతో పబ్బం గడుపుకుంటున్న పాలకులకు ఇది ఆఖరిగా చేస్తున్న హెచ్చరికని సతీష్ యాదవ్ బీసీ ఐక్యవేదిక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు హెచ్చరించారు. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో సూర్యారావు అధ్యక్షతన జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశానికి అతిథిగా హాజరై ప్రసంగించిన ఉమ్మడి జిల్లా బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీసీ ఓట్లతో పబ్బం గడుపుకుంటున్న పాలకులు బీసీల పేరుతో మోసం చేస్తున్నారని, బీసీల నిజమైన శాతాన్ని నిర్భయంగా ప్రకటించి చట్టసభలలో మాకు రావాల్సిన శాతాన్ని మాకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాకు రావాల్సిన సీట్లలో మీరు కూర్చున్నారు కనుక రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో పూర్తిస్థాయిలో మా సీట్లు మాకు ఇచ్చే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలని, లేనియెడల బాధ్యులను బీసీలు వెంటపడి ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా బీసీ నాయకులు శ్రీనివాస సాగర్, కొత్తగొల్ల శంకర్, లోక్సత్తా జిల్లా అధ్యక్షులు సూగూరు రాజ్ కుమార్, బొడ్డుపల్లి సతీష్, పుట్టపాక బాలు, పాషా, శివకుమార్, నాయకులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక నియోజకవర్గం ఏకమైతుంది. ఎందుకు మనం ఏకమైతలేము? ఫస్ట్ మూడు కులాలు ఒకటైతే ఒక నియోజకవర్గంలో మనం గెలుస్తాం. ఎందుకు వాళ్ళ సహకారం లేదు? డబ్బులు మొన్న తీర్మానం మనం చెప్పాడు, డబ్బులు ఎవరితో లేవు. ఫస్ట్ మన వాళ్ళకు సపోర్ట్ చేద్దాం. అవి వాడు డబ్బులు లేవు, వాడు మంచి లేడు, మనమే మన వాళ్ళని మనమే క్రిటిసైజ్ చేసి కాలం మూస్తున్నాం. దాన్ని బంద్ చేద్దాం ఫస్ట్. ఎవరైనా సరే మంచి అయినా దొంగ బీసీ వాళ్ళని ఎత్తుకొని ముందర పోతే మనకి సపోర్ట్ చేద్దాం. కులాల పక్కన పెట్టి ఫస్ట్ బీసీ వాళ్ళని ఎత్తుకున్నాం. ఈ సందర్భంగా ఇది ముందు ఎందుకు చెప్పినంటే అన్న ముందు తీసుకొచ్చి ఈరోజు బీసీ పూలే పెట్టి వస్తున్నాడు. నేను బీసీ ఐక్యవేదిక మామనాడు జిల్లా 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నా. అన్న ఆయన వచ్చినాక కొద్దిగా ముందుకు వచ్చాను. అంటే ఎవరో ఒకరు రావాలి, చేద్దాం. ప్రతి జిల్లాలో, ప్రతి తాలూకాలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో మనం బీసీ వాళ్ళని తీసుకోవాలి. 10 మంది కలుద్దాం. ఎవడేం కాదండి, వాడు ఏం పనికిరానోడు బయటకు వచ్చి తెల్ల బట్టలు వేసుకొని వాడు ఇంకా 10 మంది తీసుకొస్తున్నాడు. ఏం పనికిరానోడు? మనం అన్ని పనికొచ్చి 10 మంది కలవాలంటే ఎందుకు వెళ్ళిపోతున్నాం? బీసీలు అలా కాదు, అన్ని కులాలు ఏకమైనాం, మనమే ముందుకు వద్దాం. రెండవది, ఈ మనం ఐక్యత లేనందుకు దొంగ లెక్కలు చేస్తున్నాం. కులగణన అనేది ఆ రోజు ఒకరే వాళ్ళు, ఈ రోజు నాకు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఏ పార్టీ నాకు సంబంధం లేదు. నేను ఒకప్పుడు కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ను, కానీ నేను ఐక్యవేదిక పెట్టుకొని అన్ని పార్టీల నుంచి పోరాటానికి బయటకు వచ్చిన. ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళంతా దోస్తాను ఉన్నారు నాకు. మా ఎమ్మెల్యే నాకు కాక జూనియర్, నా ఎంబడి నా ఇంటి పక్కన ఉంటాడు. నేను పోతే నాకు మంచి పదవి ఇస్తాడు. పదవి కోసం పోలే నేను. ఐక్యవేదిక బీసీలను ముందుకు తీసుకోవాలని ఏ పదవి తీసుకోకుండా బయటకు వచ్చాను.
మన పదవులు మన వచ్చి మన రాజ్యం మనకు వస్తే మన వాళ్ళ మనమే కదా వడ్డించేది, మనమేం చేస్తున్నాం? ఈ సందర్భంగా నేను ఎక్కువ మాట్లాడను. ఈ అందరం ఏకమైనాక ఒక 4 సంవత్సరాల టైం ఉంది. 4 సంవత్సరాల్లో ఏకమైతే మనం అనుకున్నది మొత్తం మనం సాధిస్తాం. మన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ప్రోత్సాహం ఇద్దాం. నాకే పదవి కావాలని నేను ఎన్నికైనా, నాకు పదవి వద్దని ఎన్నికైనా అట్లా కాదు. ఎవరికి సత్తా ఉంటే వాళ్ళ ముందుకు తోద్దాం, మనం వాళ్ళు ఎమ్మడి పోదాం. మన వాళ్ళు ఎమ్మడి అగ్రవర్ణాల ఎమ్మడి ఎందుకు పోవాలి, మన వాళ్ళు ఎమ్మడి పోదాం. కులగణన కరెక్ట్ చేస్తే 56% మనం వస్తాము, 10% ముస్లిమ్స్. తర్వాత మనం బీసీ అనేది ఇప్పుడు కాదు, మనం పుట్టక నుండి మన తాతల నుంచి ఉన్నది. ఈ మధ్యలో కలిపిన కులాలను కూడా దాన్ని చేర్చి ఈ శాతం అనేది చెప్పడం చాలా దుర్మార్గమైన పనిది. ఎవరు చేసిన వరక పైన మన బీసీలు ఉండి కమిటీలు ఉండి వాళ్ళు కులగణన చేస్తే దాన్ని నిజమవుతుంది. పైన అగ్రవర్ణాల నుండి కులగణన ఎట్లా చేస్తారని మనం నమ్మాలి? వాళ్ళు చేసేది ఏంటంటే బోగస్. వాళ్ళు వాళ్ళే కమిటీలు ఉండి వాళ్ళు వాళ్ళే బోగస్ చేస్తున్నారు. ఇది అన్నీ వద్దు. ప్రతి ఇంటికి తిరగాలి, మళ్ళీ కమిటీ వేయాలి. ప్రతి రాష్ట్రంలో ప్రతి ఇంటికి తిరిగి కులగణన కరెక్ట్ చేసిన రోజే ఎలక్షన్ జరపాలి. ఆ రోజు మనకు ఎక్కువ సీట్లు వస్తాయి, 56% సీట్లు మనకు వస్తాయి. మనది మనం ఉన్నాక వాళ్ళతో పోయే అవసరం లేదు. నేను చెప్పేది అదే. ఇంకోటి మా క్యాలెండర్ చూపిస్తాను మీకు, ఎందుకంటే ఆ క్యాలెండర్లో ఒక అది ఉంది. జస్ట్ మీకు నేను విషయాలు చెప్పే వరకే, పెద్దలు ఉన్నారు చాలా వరకు వివరిస్తారు. నేను మనం ఏకమైదామనే ఒక పిలుపు ఇవ్వడానికి నేను మాట్లాడుతున్నాను ఈరోజు. సంగం సూర్యారావు అన్న హైదరాబాద్, కానీ వనపర్తి జిల్లా చరిత్రలో అన్న పేరుంది. అంటే వనపర్తి కూడా 3 సార్లు వచ్చాను, బీసీ రౌండ్ టేబుల్ సభ 3 సార్లు వచ్చాను. జయరాములు గారి జయంతికి వర్ధంతికి వచ్చాడు. అంటే హైదరాబాద్ నుంచి పిలిస్తే వచ్చే మనిషి ఆయన. ఆయన కోసం చెప్తున్నాను నేను. ఈ చరిత్ర చూసుకుంటే 11 మంది ఎమ్మెల్యేలు వనపర్తిలో 17 సార్లు ఎలక్షన్ జరిగింది, కానీ 3 సార్లు మాత్రమే బీసీ గెలిచారు. అది డాక్టర్ బాలకృష్ణయ్య అంటే ప్రజా డాక్టర్ అయ్యి ఆయన గెలిచాడు. అయ్యప్ప స్వామి అంటే ఆయన వర్గం చాలా పెద్దగా ఉండే ఒకప్పుడు ఆయన గెలిచాడు. మూడవది జయరాములు యాదవ్, ఆయన ఏంటంటే మామూలుగా సర్ది కట్టుకొని ప్రజలతో పోయి ఒక పేరు చేసుకొని ముగ్గురు, ఆ ముగ్గురు తప్ప ఈ రోజు వరకు ఇంకో ఎమ్మెల్యే కాలేదు, మొత్తం రెడ్లే ఉన్నారు. ఎందుకు మనం మన శాతం ఎక్కువ ఉండి మనం ఎక్కువ ఉండి ఎందుకోసం మనం వెనుకబడుతున్నాం? ఇది ఆలోచించి ఇక నుండి కులాలు కాదండి. నేను చెప్తున్నా, నా విన్నపం ఏంటంటే కులాలు పక్క పెడదాం, బీసీగా ముందుకు పోతాం. బీసీ మనం ఏంటంటే బీసీ అన్నాం, కులాలకు వర్గాలు అవుతున్నాయి, దాని గోత్రాలు అవుతున్నాయి, అందరం విడిపోతున్నాం. అది పక్కన పెట్టి బీసీగా ముందుకు వద్దాం. ధన్యవాదాలు చెప్తున్నాను.